తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారాలండి. నేను ఇప్పుడే ఒక వీడియో చూశాను. అది ఎవరో యాంకర్ శ్యామల అంట. అది మాట్లాడే మాటలిని నేను రిప్లై ఇవ్వాలనుకున్నాను. అది మాట్లాడుతూ తోడేళ్ళు, పిల్లులు, నక్కలు, కుక్కలు అన్నిటిని పోల్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కథ మీకు అర్థమైంటుంది, నేను ఎవరి గురించి చెప్పానో. ఈరోజు 175కు 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డిని మీరు గెలిపించాలి. జగన్మోహన్ రెడ్డి లాంటి నిజాయితీపరుడు, నిక్కర్సైన నాయకుడు ఇంకొకడు ఎవడు ఈ భూమండలంలో లేడు. వీడు మేనిఫెస్టో చేతిలో పెట్టుకొని రాష్ట్రం మొత్తం తిరుగుతూ నేను మంచి చేసి ఉంటేనే ఓట్లేయండి, లేకుంటే వద్దంటున్నాడు. ఇలాంటి నాయకుడు కావాలన్నా, తోడేళ్ళు, పిల్లులు, కుక్కలు లాంటి నాయకులు కావాలన్నా అని చెప్పి ఇది మాట్లాడింది. దీనికి నేను ఒకటే ఒక మాట చెప్తున్నాను. అమ్మా యాంకర్ శ్యామల, నీ అమ్మా బాబుకు నువ్వు నికరంగా పుట్టుంటే ఆ మేనిఫెస్టో ఏదైతే బైబిలు ఇది భగవద్గీత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, సిపిఎస్ వారంలో రద్దు చేస్తానన్నాడు కదా, ఇదే అమరావతి ఇక్కడే జగన్మోహన్ రెడ్డి కొంప కట్టుకున్నాడు, ఇక్కడనే బ్రహ్మాండమైన రాజధాని నేను వస్తే కడతానన్నాడు కదా, కట్టాడా? పోలవరం పూర్తి చేస్తానని ఎన్ని డేట్లు చెప్పాడు, పూర్తి చేశాడా? అమరావతి రైతులు ఈ రోజుటికి వీడు గోరిగాడ కూర్చొని బాధపడినట్టు ఈ రోజుటికి అమరావతి రైతులు దీక్ష చేస్తున్నారే. ఆ రోజేమో అసెంబ్లీలో ఇక్కడే రాజధాని, ఇక్కడే ఉండాలి, మనది చిన్న రాష్ట్రం అని పలికినాడే. ఈ రోజుటికి ఆ రాజధాని 3 రాజధానులు అన్నాడే. రాష్ట్రం నుంచి పెట్టుబడులన్నీ తరిమేసినాడే. మన ఇక్కడ చదువుకున్న ఉద్యోగాలు లేక అందరూ పక్క రాష్ట్రాలకు, బయట దేశాలకు వలసలు పోతున్నారే. వాళ్ళ గురించి ఏమన్నా మాట్లాడావా? కోడికత్తి డ్రామాతో వచ్చాడే ఎలక్షన్లకు, ఒక్క అవకాశం అంటూ అందరికీ మొక్కి ఓట్లు వేయించుకొని అందరి నెత్తిన పెద్ద గుదిబండలాగా తయారయ్యాడే. ఈరోజు తండ్రులు తాతలు ఎప్పుడంతో ఇచ్చిన ఆస్తులకు కూడా ఇతను ఫోటో వేసుకుంటున్నాడే, జగనన్న రాళ్లు వేస్తున్నాడే. సస్తే శిలాపలకాలకేస్తారు చూడు రాళ్ళు, ఆ విధంగా వేసుకుంటున్నాడే. వీటి గురించి ఎప్పుడన్నా మాట్లాడావా? సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపారే. ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకు అక్క చెల్లెళ్ళకే మంచి చేయనోడు రాష్ట్ర ప్రజలకు ఏమి చేస్తాడు ఈడు అని నువ్వు ఆలోచన చేశావా? ఆలోచన చేశావా? నువ్వు ఈరోజు మళ్ళా రాష్ట్ర ప్రజలకు నువ్వు ఒక నీతివంతుల కబుర్లు చెప్పేదానికి వచ్చినావా శ్యామల గారు?
ఎవరు మాట్లాడేవాళ్ళు, నీకు సమాధానం చెప్పేవాళ్ళు లేక తోడేళ్ళు కుక్కలు అంటున్నావా? తోడేళ్ళు కుక్కలు అని మా నాయకుడిని గురించి మాట్లాడితే కాలుకుండే చెప్పు తీసుకొని 100 ఏట్లు కొడతాం. మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఈ వీడియో యాంకర్ శ్యామలకు చేరే వరకు ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి. ఇక్కడ ఎవడు అంటే పడేవాడు ఎవడు లేడు. ఒకటంటే 100 మాట్లాడతాం. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని నీకేదన్నా 5 రూపాయలు కూలీ కోసం మాట్లాడుతున్నావేమో, ఆ కూలి కోసమే నీ కూలి వరకే మాట్లాడు. నువ్వు 5 రూపాయలు కూలి తీసుకొని 100 రూపాయలు పనిచేసి 100 రూపాయలుగా మాట్లాడి ఏదో మెప్పు పొందాలనుకుంటే బూటి ఇరిగిపోతుంది. అందరికీ కూడా నమస్కారాలు.
Because డెఫినెట్గా చెప్పాలి కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక యాంకర్ అయిన శ్యామల అంట, అది ఎవరు, అది శ్యామల అనే యాంకరు ఏదో పిట్టకథలు చెప్తా ఉంది ఇది.
ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక ముసలి
ఎందుకంటే దీనికి అలవాటు ఎక్కడ టీవీ షోలలో ఆడా ఏడా కొన్ని కామెడీ షోలలో చేసి దీనికి బాగా అలవాటు. ఇది మా నారా chandrababu naidu గారిని గుంటనక్క తోడేలి అంటే pawan kalyan chandrababu గారిని ఇద్దరిని కలిపి ఒకసారి చూపిస్తా వీడియో చూడండి మీరే.
ఆ ముసలి తోడేలుకి వేటాడే ఓపిక కొంచెం నశించి తన ఉనికిని కాపాడుకోవడం కోసం ఆ ముసలి తోడేలు తన ఆహారాన్ని తనకి తెచ్చిపెట్టడం కోసం ఒక గుంటనక్క సహాయం కోరింది.
కాదే, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నువ్వు మా బాబు గారిని మాట్లాడే స్థాయి అనేది, పిట్టకట్టలేసే స్థాయి అనేది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాడేదో సైకోగాడు ఏదో ఇస్తానాడని చెప్పి ప్యాకేజీ ఇస్తానాడని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇప్పుడు మాట్లాడచ్చు. రేపు అన్నది ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకో శ్యామల. రేపు అనేది ఒకటి ఉంది ఖచ్చితంగా. నీకు తగిన బుద్ధి ఏ విధంగా చెప్పాలో మాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇప్పటికే మేము ఎండల్లో చాలా వేడిలో ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది. నువ్వు విమర్శ చెయ్యి, తప్పులే. గుంట నక్క తోడేలే అనే మాటలు ఆ పని చేసేది ఈ సైకో జగన్ రెడ్డి. వాడు సైకో జగన్ రెడ్డి ఇప్పుడు ఆ పనిలోనే ఉన్నాడు, అది గుర్తుపెట్టుకో నువ్వు. మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పేద ప్రజల్లో రక్తం పీల్చుకొని తాగుతున్నావు. నీకు సిగ్గుందా నీకు కొంచెమన్నా? నువ్వు యాంకర్వేనా? నువ్వు టీవీ షోలలో దాంట్లో వస్తూ ఉంటావే, నీ కూడా ఒకవేళ షోలు పాటు చూడాలా నువ్వు యాంకర్గా చేస్తే, అది గుర్తుపెట్టుకో నువ్వు. ఒళ్ళు సిగ్గులేని మాటలు మాట్లాడకాకు. ఏదో 10 రూపాయలు వేస్తానాడని 5 రూపాయలు పేటీఎం మాటలు నువ్వు మాట్లాడినావంటే నీకు గుడ్డలు నడి రోడ్డు మీద గుడ్డలు విడదీసి మెరవం తీయాల్సి ఉంటుంది. రోజా ఉండింది, రోజాకి ఇదే అట్లే ఉండింది, రోజాకే తిమిరి అనిపోయింది. ఇంక నువ్వు ఒకదాని లేచినావు, నీకు కూడా అదే గతి పడుతుంది. ఒళ్ళు ఒంటి మీద భయం పెట్టుకొని ఒళ్ళు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మాట్లాడే ముందు chandrababu naidu గారిని కానీ pawan kalyan కానీ మాట్లాడే ముందు ఒళ్ళు నోరు మొత్తం అన్నీ దగ్గర పెట్టుకొని కంట్రోల్ పెట్టుకొని మాట్లాడు. అందరికీ ధన్యవాదాలు.